కమ్యూనిటీ శిఖర అమరజీవి కామ్రేడ్ సీతారాం ఏచూరి ప్రధాన కార్యదర్శి సిపిఐఎం కేంద్ర కమిటీ సంతాప సభ ఎంబీ భవన్ విజయవాడలో జరిగిన సందర్భంలో వారికి విప్లవ నివాళి అర్పించారు. సభలో మాట్లాడిన ఎం సిపిఐ సిపిఐయు ఏపీ రాష్ట్ర కమిటీ కార్యదర్శి కాటం నాగభూషణం తదితరులు పాల్గొన్నారు.
మా పార్టీకి దగ్గరగా ఉన్నాయి, మీ కేంద్ర కమిటీ సమావేశాలు జయప్రదం కావాలని ఆయన ఆశించారు, ఆశీస్సులు అందించారు. ఎంత ఆప్యాయత, ఎంత అనురాగం. ఆయన జనరల్ సెక్రటరీ అయ్యుండి కూడా నేను ఒక రాష్ట్ర నాయకుడు అయ్యుండి తర్వాత చాలా స్నేహశీలి, సహచరత్వం అంటే, కామ్రేడ్లీ తత్వం అంటే ఎలాగ ఉండాలో అనేది ఆయన పలకరింపులో చూడడం జరిగింది. అదే సందర్భంలో రెండు వేల పదిహేడులో న్యూఢిల్లీలో ఎంసీపీఐ కేంద్ర కార్యాలయం ప్రారంభ సభకి వారిని ఆహ్వానించడం జరిగింది. వారు వచ్చారు. వారు ఇచ్చినటువంటి ఉపన్యాసంలో ఈ భారతదేశంలో మతోన్మాదంతో కూడినటువంటి శక్తులు అధికారంలోకి వచ్చాయి. ఈ భారతదేశంలో ఈ మతోన్మాద పాలకులు ఉంటే ఈ భారతదేశంలో ఫెడరలిజం విచ్ఛిన్నమవుతుంది. ఈ భారతదేశం విద్వేషాలతో ప్రజల్లో మతోన్మాద, మనువాద, ఫాసిస్టు, కార్పొరేట్ యొక్క శక్తుల యొక్క అనుకూల పరిపాలన వలన ఈ దేశం విచ్ఛిన్నానికి కారణమే కాదు, విద్వేషాలతో కూడుకున్నటువంటి పరిణామాలు సంభవిస్తాయి అనేది ఆయన చెప్పడం జరిగింది. ఆ రోజు ఆయన చెప్పినటువంటి అంచనాలు, ఆ రోజు ఆయన చెప్పినటువంటి మాటలు ఈరోజు తేట తెల్లంగా ప్రజలు అనుభవిస్తున్నారు. ఏంటి ఆ కారణం? సాక్షాత్తు ప్రధానమంత్రి కాంగ్రెస్ పార్టీని అర్బన్ నక్సలైట్, ఆ తర్వాత టెర్రరిస్టు, ఒక కేంద్ర మంత్రి రాహుల్ గాంధీ టెర్రరిస్టు, వారి మీద రివార్డులు ప్రకటించాలి.
రాహుల్ గాంధీ నాలుకను కోస్తే పన్నెండు లక్షల రివార్డు ఇస్తాం. అంతేకాదు, వారు ఈ దేశాన్ని విచ్ఛిన్నం చేయడానికి, విద్వేషం రగల్చడానికి చేస్తున్న ప్రయత్నాలు మతోన్మాద శక్తులు ఏ విధంగా ఉన్నాయంటే, ఏచూరి గారి మరణం సంభవించినప్పుడు ఈ దేశానికి దరిద్రం పోయిందనేది సోషల్ మీడియాలో ఒక మతోన్మాది చెప్పడం చూస్తున్నాం. సోషల్ మీడియాలో ఇలాంటి కమ్యూనిస్టుల నాయకుల వల్లే ఈ దేశం నాశనం అయింది, ఇలాంటి నాయకులు చనిపోవడం వల్లే ఈ భారతదేశం బాగుపడుతున్నటువంటి సోషల్ మీడియాలో ప్రచారం చేసే దౌర్భాగ్య పరిస్థితి ఈ రోజు వచ్చింది. దేశవ్యాప్తంగా విద్యార్థి లోకం నుంచి, కార్మిక లోకం నుంచి, ప్రతిపక్ష పార్టీల నుంచి విశ్లేషణలతో ఆయన యొక్క పటుత్వాన్ని, ఆయన యొక్క రాజకీయ శక్తిని శ్లాఘిస్తుంటే, అమరత్వం పొందిన విప్లవ జోహార్లు అర్పిస్తుంటే, ఈరోజు మతోన్మాద శక్తులు ఏ విధంగా ఆ కామ్రేడ్ ఏళ్ల వ్యవహరిస్తున్నారో చూసినప్పుడు ఈ దేశం ఎటుపోతుంది, ఈ దేశం విద్వేషాలతో ఎటుపోతుంది. కాబట్టి కామ్రేడ్ ఎర్ర శిఖరమైనటువంటి, కమ్యూనిస్టు శిఖరమైనటువంటి కామ్రేడ్ ఏచూరి గారి యొక్క ఆశయం ఈ మతోన్మాదాలను మట్టి కరిపించాలి. ఈ మతోన్మాదుల్ని మట్టి కరిపించడం ద్వారా ఈ దేశాన్ని రక్షించాలి అనేటటువంటి ఆశయంతో వారు అమరత్వం పొందారు. ఆ అమరత్వానికి నిజమైన నివాళులు ఇవ్వాలంటే ఇక్కడ కూర్చున్నటువంటి మనం అందరం, ఈ సమావేశంలో, ఈ సభలో పాల్గొన్నటువంటి మనమందరం కూడా వారి అడుగుజాడలో నడవడం ద్వారా మాత్రమే వారికి నిజమైన నివాళులు అనేది ఎంసిపిఐ తరఫున భావిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఎంసి సిపిఐఎం రాష్ట్ర కమిటీ వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.